హాయ్ అందరికీ, welcome back to it's me Niharika YouTube channel.
మా ఇద్దరు స్వాములు జనవరి థర్డ్న ఇరుముడి కట్టుకొని శబరిమల యాత్రకు వెళ్ళి సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకొని ఈరోజు నైట్ టూ థర్టీకి ఇంటికి వచ్చారు. శబరిమలకు వెళ్లే ముందు ఎలాగైతే ఇంటి దగ్గర రక్షణ దేవతకు పూజ చేసి కొబ్బరికాయ కొట్టి వెళ్తారో, వచ్చిన తర్వాత కూడా అలాగే కొబ్బరికాయ కొట్టి ఇంట్లోకి రావాలి. అది అందరికీ తెలిసిందే కదా. నైట్ ట్వెల్వ్కే వస్తామన్నారు. మేము అప్పటిదాకా మేల్కొనే ఉన్నాం, కానీ లేట్ అయ్యింది, టూ థర్టీకి వచ్చారు. వీళ్ళు వచ్చేసరికి మేమైతే మంచిగా నిద్రపోతున్నాం. ఆ నిద్ర మబ్బులో వీడియో కూడా సరిగా తీయలేదు. చూడండి, సగం సగం తీశాను నేను. ఇంతకుముందు ఒకసారి చెప్పాను కదా మా స్వామి శబరిమలకు బస్సెస్ పెడతారని. సో అదే బస్కి వెళ్ళారు ఇద్దరు. ఇది కూడా సేమ్ ఫోర్ డేస్ ట్రిప్ అనమాట. కొబ్బరికాయ కొట్టి ఇంట్లోకి వచ్చి ఇంకా మా స్వాములు ఇంకా టూ థర్టీయే కదా అయ్యిందని చెప్పి పడుకున్నారు. ఇదిగోండి, ఇవి మా ఇద్దరి స్వాముల ఇరుముడి బియ్యము. ఎలాగూ ఈరోజు బుధవారం కాబట్టి మంచి రోజే కదా, అందుకని నేను ఇరుముడి బియ్యాన్ని ఈరోజే నైవేద్యంగా వండి దేవుడి దగ్గర పెడదామనుకున్నాను. ఇందులో అక్కడక్కడ ఎండిపోయిన పూల రెక్కలు ఉన్నాయి, అవైతే ఫస్ట్ తీసేశాను. నెక్స్ట్ స్టవ్ని కూడా పూజించుకొని ఇరుముడి బియ్యాన్ని అయితే పొయ్యి మీద పెట్టాను. ఇవి ఉడకడానికి కొంచెం టైం పడుతుంది కదా, సో ఈలోపు బెల్లం తీసుకొని చిన్న చిన్నగా తురుముకుంటున్నాను. ఇదేం ప్రాసెస్ ఏం చూపించట్లేదు. పరమాన్నం అయితే రెడీ అయిపోయింది. దేవుడి దగ్గర నైవేద్యంగా పెట్టడమే. ఇంకా ఇక్కడ రెడీ అయిన పరమాన్నం, ఇంకా శబరిమల నుంచి తీసుకొచ్చిన అరవాన్నం ఉంది కదా, రెండింటిని దేవుడి దగ్గర పెట్టి పూజ చేశాము. అలాగే మా బాబు ఈరోజు దీక్ష విరమణ కూడా చేశాడు. మా స్వామి మాత్రం ఇంకో టూ డేస్ తర్వాత దీక్ష విరమణ చేస్తానన్నారు. ఎందుకంటే జనవరి టెన్త్కి శబరిమల మకర జ్యోతి స్పెషల్ బస్ ఉందన్నమాట. దాన్ని పంపించిన తర్వాత మాల విరమణ చేస్తానన్నారు. అందుకే ప్రజ్వల్ ఒక్కడే ఈరోజు దీక్ష విరమణ చేశాడు. ఇంకా ఇక్కడ మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మాలను తీసే ముందు ఇట్లా హారతిని మాలకు చూపించాలంట. మాలను గుళ్ళో పంతులు గారు కానీ, గురుస్వామి చేత కానీ, లేదంటే తల్లి చేత కానీ తీయించాలి. మా బాబుకి ప్రతి సంవత్సరం నేనే మాల తీస్తాను. మాలను తీసే ముందు ఇలా కళ్ళకద్దుకొని మాల విసర్జన మంత్రం ఒకటి ఉంటుంది, దాన్ని చదివి అప్పుడు మాలను తీయాలి. అపూర్వ మచలారోహ దివ్యదర్శన కారణం శాస్త్రముద్రాత్ మహాదేవ దేహిమే వ్రతమోచనం దేహిమే వ్రతమోచనం అంటూ మంత్రం చదివి మాలను తీయాలన్నమాట.
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.
ఏయ్ శరణమయ్యప్ప.
మా బాబు రెండు మాలలు కూడా వెండితో తయారు చేయించినవి కాబట్టి వాటిని ఇప్పుడు తీసి ప్యాక్ చేసి భద్రంగా బీరువాలో దాచుంచుతాను. ఫార్టీ వన్ డేస్ అంటేనే చాలా కష్టం, అలాంటిది మా బాబు సిక్స్టీ డేస్ మాలలోనే ఉన్నాడు. అయ్యప్ప స్వామి అరవణ ప్రసాదం టేస్ట్ మామూలుగా ఉండదు కదా. సో అందరం అయితే ఫస్ట్ ప్రసాదం అయితే తిన్నాము. మా బాబుకి కొంచెం హెల్త్ కూడా బాగాలేదన్నమాట, బాగా కోల్డ్ కాఫ్ ఉంది, అందుకే ఇంకా స్కూల్కి కూడా పంపించలేదు ఈరోజు. మా అమ్మ తమ్ముడు కలిసి ఇద్దరు టూ పేర్స్ అయితే ప్రజ్వల్కి బట్టలు తీసుకొచ్చారు, మాల అయిపోయిన తర్వాత వేసుకోమని. రెండిట్లో ఏది వేసుకుంటామంటే ఇదిగోండి ఇది సెలెక్ట్ చేసుకున్నాడు. ఇప్పుడు ఈ డ్రెస్ వేసుకొని వాళ్ళ డాడీ హోటల్ దగ్గర ఉన్నారు, వాళ్ళ డాడీకి చూపించాలంట.
నా డ్రెస్ ఇలా ఉంది, బాగుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please please do subscribe. Bye.
తర్వాత టిఫిన్కి ఏం చేయమంటావు ప్రజ్వల్ అని అడిగితే, మమ్మీ మ్యాగీ తినక చాలా రోజులు అయ్యింది, నాకు మ్యాగీ తినాలనిపిస్తుంది చేసివ్వవా అంటే, సరే తన ఇష్టం ఎందుకు కాదనాలని చెప్పి చేసిచ్చాను. ఇంటి దగ్గర ప్రసాదం పంచేసిన తర్వాత మిగిలిందంతా ఇట్లా ఒక క్యాన్లో వేసుకొని హోటల్ దగ్గరికి తీసుకెళ్ళాను. ఇక్కడ స్వాములు ఉంటారు కదా, వాళ్ళందరికీ పంచొచ్చని. మా ప్రజ్వల్ వాళ్ళ డాడీ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటున్నాడు. మా స్వామి ఇంకా అక్కడ కొంతమంది స్వాములు ఉన్నారు కదా, వాళ్ళ దగ్గర కూడా బ్లెస్సింగ్స్ తీసుకోమని చెప్తున్నాడు. ఆ ప్యాంట్ తీసుకున్నప్పుడు సైజ్ చూసే తీసుకున్నాం, కానీ వేసుకున్నప్పుడు ఎందుకో చాలా లూజ్గా అనిపించింది, అందుకే ప్రతిసారి దాన్ని సర్దుకుంటున్నాడు. హోటల్ దగ్గరికి అయ్యప్ప స్వాములు వస్తూ ఉంటారు కదా, వాళ్ళందరికీ పంచిపెట్టమని చెప్పాను. అలాగే కొంతమంది ఉన్నారు కదా, వాళ్ళకి ఇస్తానని చెప్పి ప్రజ్వల్ ఒక కప్లో వేసియమంటే వేస్తున్నాను. స్పూన్ ఏమో ప్లాస్టిక్ది, అందుకే ఒక్క పట్టాన రావట్లేదు అసలు తీయడానికి. నీకు వేయడానికి రావట్లేదు మమ్మీ, నేను వేస్తాను పక్కకు జరుగు అంటున్నాడు. ఇంకా ప్రసాదం పెట్టిన కప్స్ అన్నింటినీ ఒక ప్లేట్లో ఇట్లా మంచిగా సర్దుకొని ప్రజ్వలే అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాడు. ప్రసాదం ఎంత ఎక్కువ మందికి పంచితే అంత మంచిది కదా, అందుకే నేను హోటల్ దగ్గర ఇచ్చాను, స్వాములు ఎక్కువ మంది వస్తుంటారని. ఇంకా అప్పటికే లెవెన్ థర్టీ అయిపోయింది. మళ్ళీ ఇంటికి వచ్చి మా స్వామికి కూడా వంట చేయాలి కదా. సో ఇంట్లో అయితే వెజిటేబుల్స్ ఏమీ లేవు. మార్కెట్కి వెళ్ళి అక్కడ కావాల్సిన కొన్ని వెజిటేబుల్స్ అయితే తీసుకున్నాము. వెజిటేబుల్స్ ఎప్పుడూ కూడా నేను ఎక్కువ ఎక్కువ తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోను, ఎప్పటికప్పుడే తెచ్చుకుంటాను, అట్లయితేనే ఫ్రెష్గా ఉంటాయి అనిపిస్తుంది. నేను ఇక్కడ కూరగాయలు ఏరుకునే పనిలో బిజీగా ఉంటే ఈయన చూడండి పచ్చి వంకాయ తిన్నట్టు యాక్ట్ చేయడమే కాకుండా మళ్ళీ అది సూపర్ ఉందంట. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను.